Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానిస్తున్న ఈ కొద్ది మాటలు మీకు ప్రభు ప్రేమను తెలియచేసేవిగా ఉన్నాయని, మిమ్మల్ని దర్శిస్తూ రోజంతటికి ఆత్మీయ నడిపింపునిస్తున్నాయని నమ్ముతూ ప్రార్థనాపూర్వకంగా సిద్ధం చేసి మేము ముందుంచుతున్నాం. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? ధరలోన విలువైన దేదైనా గాని వెల ఇచ్చి పొందాలిగా, ధరలేని నిమిషాలు ఆ తండ్రి వరమే వెల ఏది యోచించవా? ఉచితముగా పొందిన నీ జీవిత కాలము వ్యర్థముగా గడపడానికా? ఉన్నత త్యాగము చేసిన క్రీస్తేసు బాటలో కడవరకు సాగడానికా? చాలు చాలిక ఊహలతో నిండిన లోకముకే, చాలు చాలిక లోకముతో చేసిన స్నేహముకే, చాలు చాలిక పాపముతో నిండిన నడకలకే, చాలు చాలిక వేషముతో సాగిన తలంపులకే. పోతోంది కాలం, పోతోంది కాలం, రానంత దూరం ఓ సోదరా. ఆగాలి పాదం ఆపేను మరణం, ఎటు నీ పయనం ఓ సోదరీ. చాలు చాలిక మోసముతో చేసిన చేతలకే, చాలు చాలిక దోషముతో వేసిన అడుగులకే, చాలు చాలిక మోసముతో చేసిన చేతలకే, చాలు చాలిక దోషముతో వేసిన అడుగులకే. చాలా జాలి చూపే ప్రభువే పిలిచే, చాలదంటూ ఇళ్ళలో పరిగెడతావా? చాలినంత దయతో నీకై నిలిచే, చాలదంటూ కలలు బ్రతికేస్తావా? పోతోంది కాలం, పోతోంది కాలం, రానంత దూరం ఓ సోదరా. హల్లెలూయా. చాలా చక్కని అర్థాన్నిచ్చే పాట కదా ఇది. అవును, కాలం పోతుంది, రానంత దూరం పోతుంది. ఏదో ఒక రోజు నీ మరణం నీ కాలాన్ని ఆపివేస్తుంది, నీ ప్రయాణాన్ని నిలిపివేస్తుంది. దేవుడిచ్చిన నిమిషాలను ఎలా గడుపుతు ధరలో విలువనివ్వకుండా, ఈ లోకంలో వెల చెల్లించకుండా ఏమీ పొందలేం. కానీ దేవుడు ఉచితంగా ఒక రోజు వెంబడి ఒక రోజును మనకు మన జీవిత కాలంలో దయచేస్తున్నాడు. దాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉన్నతమైన దేవుని ప్రేమను తెలుసుకోకుండా, దేవుని బాటలు నడవకుండా కడవరకు బ్రతికేస్తే రకరకాల స్నేహాలతో, రకరకాల ఊహలతో, వేషాలతో, పాపములతో నిండిన జీవితంతో గడిపేస్తే మన గమ్యం ఏమవుతుంది? కాలం పోతుంది, రానంత దూరం పోతుంది. ఎంతో ఆలోచింపచేసే గీతం ఇది. ఈ పాటలో అర్థాన్ని గమనించండి. వీలైతే మీరు కూడా నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఈ గీతాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. వివేకము కలిగి దేవుణ్ణి వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. దేవుడు మనందరినీ సృష్టించినవాడు, మనకు జీవమునిచ్చినవాడు. నరుని చేసి జీవాత్మ ఊదగా అతడు జీవుడాయనని ఆదికాండంలో మనకు చూడొచ్చు. అంత మాత్రమే కాకుండా చారిత్రాత్మకంగా ఎన్నో ఆధారాలు మనిషి సృష్టిని తెలియజేస్తున్నాయి. మట్టి నుండి మనిషి నిర్మించబడ్డాడు. మట్టిలో ఉండే ఎన్నో మూలకాలు, నైట్రోజన్, ఐరన్, మెగ్నీషియం లాంటి ఎన్నో మూలకాలు మనిషి దేహంలో ఉన్నాయి అని శాస్త్రవేత్తలు నిరూపించారు. మన్నైనది వెనుకటి వలె మంటికి పోవును అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అయితే నరులను చేసింది ఎవరు అంటే దేవుడే. ఆ దేవుడే ఆకాశం నుండి నరులను చూస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు అని కీర్తనాకారుడు రాస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అంటే వివేకము కలిగి దేవుణ్ణి వెదికేవారు కలరేమో అని దేవుని కన్నులు ఆకాశము నుండి నరులను వెదుకుచున్నాయట, చూస్తున్నాయట. ఈ కీర్తన ప్రారంభంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు అనే మాటతో ప్రారంభించాడు భక్తుడు. దేవుని కన్నులు నరులను చూస్తున్నాయి అని చదవబడిన వచనంలో హెచ్చరిస్తున్నాడు. దేవుడు లేడు, అంతా నా బలమే, అంతా నా జ్ఞానము, నా సామర్థ్యము, నేను సంపాదించుకున్నవి, నేను సమకూర్చుకున్నవి, నాకు దేవుడెందుకు, దేవుడు అవసరమే లేదు అనుకునేవారు ఎవరైనా ఉంటే వారు బుద్ధిహీనులు అని బైబిల్ చెప్తుంది. బుద్ధిహీనుడు ఇహ సంబంధమైన వాటిని చూచి వాటిని తలంచి అవి చాలు అని తృప్తి పడతారు.
సర్వం కోల్పోయినా కూడా కొందరు దేవుని శక్తిని గుర్తించరు, అంగీకరించరు. తనకు జీవ జీవాన్ని ఇచ్చిన దేవుడు ఉన్నాడని, తనను సృష్టించింది దేవుడే అని, తిరిగి తనను తాను చేరాల్సింది దేవుని యొద్దకే అని ఆలోచింపక అల్పకాల పాప భోగంలో ఆనందించే వారంతా బుద్ధిహీనులే. అయితే వారు దేవుడు లేడు అని వా తమ హృదయంలో అనుకుంటారట. అయితే దేవుడు ఉన్నాడని, ఆయనే సృష్టికర్తని, ఆయనే జీవప్రదాత అని నరుని చేసి నరుని చూస్తూ పరిశీలిస్తూ నరులారా తిరిగి రండి అని పిలిచే శక్తి గలవాడు, సర్వానికి ఆధారభూతుడైన వాడు ఒక్కడే. ఆయనే దేవుడు, ఆయనే సత్య మార్గమైన యేసు ప్రభువు అని ఎవరైతే గుర్తిస్తారో, అంగీకరిస్తారో, తమ జీవితాల్లో స్వీకరిస్తూ అనుదినము ఆయన్ను వెదికేవారిగా, సేవించేవారిగా ఉంటారో వారు వివేకము గలవారు. ఈరోజు దేవుణ్ణి వెతుకుతున్నావా నువ్వు? నీవు వివేకము కలిగిన వాడవని బైబిల్ చెప్తుంది. వారిని దేవుడు చూచి, ఆకాశము నుండి చూచి పరిశీలిస్తాడట. పరిశీలన అంటే చూచి చూడకుండా వదిలేయడం కాదు, జాగ్రత్తగా గమనించడం. గమనిస్తే తప్పు ఒప్పులు, కష్ట నష్టాలు, లోటుపాట్లు అన్నీ తెలుస్తాయి కదా. ఈ ఉదయం నీకు దేవుడు ఉన్నాడనే నమ్మకం ఉంటే, ఆయనే నీ ప్ర ప్రాణదాత అని తెలుసుకునే వివేకము కలిగిన ఆత్మ నీలో ఉంటే, ఆయనను వెదికేవానిగా నీవుంటే, నీ దేవుడు నిన్ను చూచి విడిచిపెట్టేవాడు కాదు, పరిశీలిస్తున్నాడు. పరిశీలించి నీ ప్రతి అవసరాన్ని ఆయన గమనించి నీకు ప్రతి అక్కరతను తీర్చేవాడు. తన దయతో నీ అవసరాలను సమకూర్చి అనుగ్రహించేవాడై ఉన్నాడు. పరిశీలించే దేవుడు, చూచే దేవుడు నీకుండగా ఏ అకస్మాత్తు ఆపద నీకు రాదు. దేవుడు తన ప్రజలను కాపాడేవాడు. మరి ఈ ఉదయం నీవు ఏ లెక్కల్లో ఉన్నావు? బుద్ధిహీనుల లెక్కల్లో ఉన్నావా? దేవుణ్ణి వెదికే వివేకము గల గుంపులో ఉన్నావా? మన దేవుడు నరులను చేశాడు. మనమందరము నరులమే. మనమందరము ఆయన సృష్టి అయి ఉన్నాం. ఆయన నరులందరినీ చూస్తూ పరిశీలిస్తున్నాడు. పరిశీలించే దేవుణ్ణి వెదికే వివేకము కలవానిగా మనముంటే మనము ఆయన ద్వారా ఆదరించబడతాం. ప్రతి అవసరత ఆయన మనకు తీరుస్తాడు. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మాకు దయచేసిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. ఎవరైతే వివేకం కలిగి వెతికే వారిగా ఉన్నారో వారిని చూస్తూ పరిశీలిస్తూ వారి పట్ల నీ ప్రేమను, నీ కృపను దయచేస్తున్న వాడవని ఈరోజు వాగ్దానం ద్వారా సెలవిచ్చినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ కొద్ది మాటలతో ఏకీవిస్తున్నారో వారి బ్రతుకులో నూతన కార్యాలు జరిగించండి. వారితో మీరు మాట్లాడండి. ఈ వాగ్దానం ద్వారా దర్శించండి. ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో ఫలభరితంగా చేయండి. మీ కృపను తోడుగా ఉంచి దినాశీర్వాదాలతో నింపమని అడుగుచు యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.